దర్శకులు అనిల్ రావిపూడి గారి ఆగమనంతో ఇవాల్టి మన కిష్కిందపురి విజయోత్సవ వేడుకని ఆరంభించుకుందాము. కిష్కిందపురి రేడియో స్టేషన్ విజయోత్సవ వేడుకకి విచ్చేసినటువంటి బృందానికి, అతిథులకి, విలేకరులకి, వీక్షకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం తెలియజేసుకుంటున్నాము. అనిల్ రావిపూడి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, స్వాగతం పలుకుతూ ఇవాల్టి మన కిష్కిందపురి విజయోత్సవ వేడుకని ప్రారంభించుకుందాము. భయంతో మనందరికీ నిద్రలేని రాత్రులని పరిచయం చేసినటువంటి చిత్ర బృందం విజయ ఆనందంతో వాళ్ళు కూడా నిద్రలేని రాత్రులే గడుపుతున్నారని అర్థమవుతోంది. ఇంత విజయాన్ని అందించారు కాబట్టి ఈరోజు ప్రేక్షకులందరికీ వారి ధన్యవాదాలని, ఆనందాన్ని తెలియజేయడం కోసం ఇవాళ మన చిత్ర బృందం ఇక్కడికి రావడం చాలా చాలా సంతోషదాయకం. ఇలా మాట్లాడడం కొంచెం కష్టంగా ఉంది, కొంచెం ల్యాగ్ కూడా అయ్యేలా ఉంది, కొంచెం మామూలు టోన్లోకి వచ్చేస్తాను. మాకు సినిమా చూసిన దగ్గర నుంచి ఈ లాంగ్వేజే వస్తుందండి, దాంట్లోంచి బయటకు రాలేకపోతున్నాము. సో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారు, hearty welcome and hearty congratulations to you. Bellamkonda Sai Srinivas గారు నిజంగా ఒక కంటెంట్ని నమ్మి అలా తీసుకొస్తే ఏ రేంజ్ బ్లాక్ బస్టర్ వస్తుందో, ఏ రేంజ్ సక్సెస్ అవుతుంది అనేది మరొక్కసారి ప్రూవ్ చేశారు. బెల్లంకొండ is back అని మళ్ళీ అనిపించేశారు కిష్కిందపురితో. So congratulations once again. ఏది ఒక్కసారి గట్టిగా ఇక్కడ చాలామంది ఫ్యాన్స్ సౌండ్. ఎస్, ఈరోజు హారర్ లవర్స్ అందరికీ నిజంగా కిష్కిందపురి ఒక ఫీస్ట్ లాగా థియేటర్స్లో ఉంది అని చెప్పాలండి. చాలామంది ఈ జాన్రాలో ఎప్పుడెప్పుడు సినిమా వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇది హారర్ లవర్స్కి మాత్రమే కాకుండా జనరల్ మూవీ ఆడియన్స్ని కూడా అట్రాక్ట్ చేస్తూ ఎంటర్టైన్ చేసే స్పేస్లో రావడం అనేది కిష్కిందపురికి ఇంకా చాలామంది ఆడియన్స్ని థియేటర్స్కి తీసుకొస్తుంది. అందుకనే మనకి ఎక్కడ ఏ సింగిల్ స్క్రీన్ చూసినా వీకెండ్ వీక్ డే అనే తేడా లేకుండా హౌస్ఫుల్స్, మల్టీప్లెక్సెస్ హౌస్ఫుల్స్ ఇంత అద్భుతంగా రన్ అవుతోంది. ఒక హారర్ జానర్లో వచ్చిన సినిమా అంటే అదొక రేర్ ఫీట్ అని చెప్పాలన్నమాట. సో ఆ ఫీట్ని సాధించినటువంటి టీంకి, మా డైరెక్టర్ కౌశిక్ గారికి హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్పేస్తున్నాము. అండ్ ఇప్పుడే ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న డైరెక్టర్ వశిష్ఠ గారికి heartiest welcome to you sir. Of course already ఇందాకే నాకు కనిపించినటువంటి అను అనుదీప్ గారికి కూడా welcome అండి. ఎస్, షైన్ స్క్రీన్స్ బ్యానర్ పైన సాహు గారపాటి గారి నిర్మాణంలో, కౌశిక్ గారి దర్శకత్వంలో, చైతన్ భరద్వాజ్ గారి సంగీత సారథ్యంలో మన ముందుకు వచ్చినటువంటి కిష్కిందపురి చాలా చాలా ఎంటర్టైనింగ్గా, ఎంగేజింగ్గా, నిజంగా సినిమా మొదలైన దగ్గర నుంచి చివరి ఫ్రేమ్ వరకు, మళ్ళీ అండర్లైన్ చేస్తున్నా చివరి ఫ్రేమ్ వరకు కూడా ఎడ్జ్ ఆఫ్ the seat కూర్చోబెట్టి ఎంగేజ్ చేసింది, థ్రిల్ చేసింది అని చెప్పాలి. అందుకనే ఈరోజు మనం థ్రిల్లింగ్ బ్లాక్ బస్టర్ని మనం ఎంజాయ్ చేస్తూ ఉన్నాం, సెలబ్రేట్ చేసుకుంటున్నాము. నిజంగా కౌశిక్ గారు హారర్ స్పేస్లో ఒక కొత్త కంటెంట్ని మా ముందుకు తీసుకొచ్చారు అని అనిపించింది. అసలు హీరో హీరోయిన్ క్యారెక్టరైజేషన్స్ కానివ్వండి, అక్కడ వేసిన హాంటింగ్ స్టోరీ సెటప్ కానివ్వండి, అండ్ మదర్ ఇమోషన్ని ఇప్పటి వరకు మనం చాలా సినిమాల్లో చూసాం కానీ ఇలా కూడా చూపించచ్చా అన్నట్టుగా ఒక కొత్త యాంగిల్ని ఇచ్చారు మదర్ ఇమోషన్కి అని చెప్పాలి. అండ్ అఫ్ కోర్స్ ఇక మనం ఈ సినిమాలోని కొన్ని క్యారెక్టర్స్ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే, వాళ్ళ పర్ఫార్మెన్సెస్ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే అని చెప్పాలి. సో ఇంత మంచి కంటెంట్ ఉంది కాబట్టే ప్రేక్షకుల నుంచి కూడా అంతే మంచి రెస్పాన్స్ వస్తుంది. అండ్ సెకండ్ వీక్లోకి ఎంటర్ అవుతూ కూడా సూపర్బ్గా అలరిస్తోంది అని చెప్పాలి. మరి అందుకనే ఇవాళ ఇక్కడికి టీం అందరూ రావడం అండ్ టీంని విష్ చేయడానికి చాలామంది అతిథులు రావడం జరిగింది. మరి ఆలస్యం చేయకుండా ఈ వండర్ఫుల్ జర్నీని ఒక్కసారి వీడియో ద్వారా చూసేసి మనం ఈవెంట్ స్టార్ట్ చేసేద్దాం. Can we have the video please? నిజంగా సూపర్బ్ రెస్పాన్స్ అండి. అందరూ అంటే మామూలుగా హారర్ జాన్రా అంటే భయపడే నాలాంటి వాళ్ళు కూడా సినిమాని ఎంజాయ్ చేయలే చేసేలా చేయడం అనేది చాలా చాలా ఏమంటారు వండర్ఫుల్ టాస్క్ అని చెప్పాలి. కౌశిక్ గారు has pulled off. So yes, ఇక్కడికి ఇప్పుడే ఈ ప్రాంగణంలోకి అడుగు పెడుతున్నటువంటి మా amazing and very own hero Sai Durgatej గారికి హార్టియెస్ట్ welcome చెప్పేస్తున్నాము. Kishkindhapuri thrilling blockbuster success సెలబ్రేషన్స్లో భాగం పంచుకోవడానికి విచ్చేస్తున్నటువంటి సాయి దుర్గతేజ్ గారు, heartiest welcome to you. And yes, ఇప్పుడే మనం జర్నీ వీడియో కూడా చూసాము. థియేటర్స్ నుంచి బయటకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళ రెస్పాన్స్ చూస్తూ ఉన్నాము.
నువ్వు నేను జోడి ఉండిపోవే నాతోనే బంగారం, మాటల వయ్యారం,
డైరెక్టర్ బాబీ గారు, బాబీ గారు hearty welcome to you sir.
ఉంది కంగారం నా గుండెల్లో పిల్లారే పేవమ్మో ఏదో దుమారం, మందారం ఇంకా ఏదేమైనా నీదేలే భారం. కాలాన్నే దాటాలనే కోరిక ఈ ప్రేమే చూపిస్తుంది దారినలా, మేఘంతో నీకున్నది పోలిక, ఓ చూపే తాకిందంటే వాలునలా, అగ్గి పుల్లకే పూసావేమో పువ్వులా, ఎంత ముద్దుగా ఉన్నావే.
ఓకే, సో ఇక ఈవెంట్ని కంటిన్యూ చేద్దాము. ఆహా, ఫ్రంట్ రో ఎంత కళకళ ఆడిపోతుందంటే బోల్డ్ అంతమంది వండర్ఫుల్ డైరెక్టర్స్. నాకు ఆల్మోస్ట్ ఇక్కడ మెగా డైరెక్టర్లే కనిపిస్తూ ఉన్నారు. వశిష్ఠ గారు, అనిల్ గారు, బాబీ గారు. బాగుందండి ఒకే చోట మిమ్మల్ని చూడడం. So yes, Kishkindhapuri thrilling blockbuster ఈవెంట్ని మొదలు పెట్టేద్దాము. డెఫినెట్గా థ్రిల్లింగ్ బ్లాక్ బస్టర్ గురించి మనం మాట్లాడాలి అంటే వసూళ్ల గురించి, కలెక్షన్ల గురించి, పబ్లిక్ టాక్ గురించే మాట్లాడాలి కాబట్టి ఆల్రెడీ మనం పబ్లిక్ టాక్ అయితే చూసేసాము. మరి దాని ద్వారా వస్తున్నటువంటి వసూళ్ళు ఎలా ఉన్నాయి, డిస్ట్రిబ్యూటర్లు ఎంత ఆనందంగా ఉన్నారు, ఇవి కూడా తెలుసుకుందాము. డిస్ట్రిబ్యూటర్స్ని స్టేజ్ పైకి ఇన్వైట్ చేసే ముందు మా ఫోటోగ్రఫీ జర్నలిస్ట్ని కొంచెం ఇక్కడ స్పేస్ క్లియర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మనం ఈవెంట్ని కంటిన్యూ చేయాలి కాబట్టి please. Thank you. Ceded distributor Abhishek గారిని అలాగే నాగార్జున గారిని వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అభిషేక్ గారు అండ్ నాగార్జున గారు అండ్ కృష్ణా నుంచి సాయిబాబు గారు, please please welcome on to the stage. So Kishkindhapuri చిత్రాన్ని మనకి సీడెడ్లోను అలాగే కృష్ణాలోను రిలీజ్ చేసినటువంటి డిస్ట్రిబ్యూటర్స్ రెస్పాన్స్, వాళ్ళ హ్యాపీనెస్, నిజంగా ఇలా డిస్ట్రిబ్యూటర్స్ ఒక సక్సెస్ వేదికకి వచ్చి మాట్లాడడం అనేది చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది. So please welcome sir.
Hello, అందరికీ నమస్కారం అండి. మేము ఈ సినిమా చాలా పెద్ద సక్సెస్ అయింది. సాహు గారపాటి సాహు గారికి, ఆ, హీరో శ్రీనివాస్ బాబు గారికి చాలా thanks అండి. వైజాగ్ మాకు డిస్ట్రిబ్యూషన్ ఇచ్చి మమ్మల్ని చాలా కోఆపరేట్ చేశారు. అన్నపూర్ణ స్టూడియో నుంచి ఇంత మంచి సక్సెస్ఫుల్ సినిమా వైజాగ్ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి గర్వంగా ఉందండి. All the best producers and hero.
Thank you sir, thank you so much. Yeah.
ఇక్కడికి వచ్చిన డైరెక్టర్లకి, హీరోలకి అందరికీ ధన్యవాదాలు.